హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం క్షేత్రమితికి సంబంధించిన ముఖ్యమైన ప్రశ్నలు టెట్ మరియు డిఎస్సి రెండింటికి ఉపయోగపడేటువంటి ప్రశ్నల్ని నేర్చుకుందాం. అయితే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోస్ లైక్ చేసి ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా మీ సహకారాన్ని అందించండి. రాంబస్ వైశాల్యము రెండు వందల పదహారు చదరపు సెంటీమీటర్లు. దాని ఒక కర్ణం పొడవు ఇరవై నాలుగు సెంటీమీటర్లు అయితే దాని చుట్టుకొలత ఎన్ని సెంటీమీటర్లు అని అడిగారు. ఇక్కడ రాంబస్ వైశాల్యం ఏ ఈక్వల్ టు రెండు వందల పదహారు చదరపు సెంటీమీటర్లు ఇచ్చారు. కర్ణం పొడవు, ఒక కర్ణం పొడవు ఇచ్చారు, అంటే డి వన్ వచ్చేసి ట్వంటీ ఫోర్ అయితే దాని చుట్టుకొలత అని చెప్పి అడిగారమ్మా. ఇక్కడ రాంబస్ వైశాల్యాన్ని formula half into D one into D two, ఇది టూ హండ్రెడ్ సిక్స్టీన్ ఇచ్చారు. హాఫ్ ఇంటూ డి వన్ వచ్చేసి twenty four into D two equal to two sixteen, two ones two twelves అమ్మ. So D two equal to two sixteen by twelve, twelve ones twelve ones ఇక్కడ ట్వెల్వ్ ఎయిట్స్ అమ్మ ninety six. So D two అనేది ఎయిటీన్ అవుతుంది. సో రాంబస్లో ఇవి కర్ణాలు చూడమ్మా. డి టూ ఎయిటీన్ అంటే ఒకటి నైన్, దీన్ని టూ పార్ట్స్ చేయండి, నైన్ నైన్, ఇంకో ట్వంటీ ఫోర్ కాబట్టి ట్వెల్వ్ ట్వెల్వ్. సో ఇది నైన్, ఇది ట్వెల్వ్. సో ఇప్పుడు చుట్టుకొలత అడిగారు కాబట్టి ఈ సైడ్ కనుక్కుందాం. సైడ్ రావాలంటే పైథాగరస్ థీరం అప్లై చేద్దాం. Twelve square plus nine square అమ్మ, సైడ్ స్క్వేర్ వచ్చేసి. సో ట్వెల్వ్ ట్వెల్వ్స్ వచ్చేసి one forty four, nine square అంటే eighty one, so two twenty five వస్తుంది. సో సైడ్ వచ్చేసి రూట్ టూ ట్వంటీ ఫైవ్ అంటే ఫిఫ్టీన్ వస్తుంది. చుట్టుకొలత కాబట్టి four into side, so four into fifteen అమ్మ, సిక్స్టీ సెంటీమీటర్స్ వస్తుంది. సిక్స్టీ అనేది ఆప్షన్ టూలో ఉంది. So option two is right answer. Next one, ఒక భవనం నేలపై సమచతుర్భుజాకారంలో ఉన్న మూడు వేల టైల్స్ పరచబడి ఉన్నాయి. ఒక్కొక్క టైల్ కర్ణాల పొడవులు నలభై ఐదు సెంటీమీటర్లు, ముప్పై సెంటీమీటర్లు. చదరపు మీటర్కు రెండు రూపాయల యాభై పైసల వంతున ఆ నేల మొత్తాన్ని పాలిష్ చేయడానికి ఎంత ఖర్చు అవుతుందన్నారు. చూడమ్మా, ఒక టైల్ యొక్క వైశాల్యం కనుక్కుందాం. A equal to half into D one into D two. So half into D one వచ్చేసి ఫార్టీ ఫైవ్, డి టూ వచ్చేసి థర్టీ అమ్మ. Two ones two fifteens, forty five fifteens వచ్చేసి six hundred seventy five. So six hundred seventy five square centimetres వస్తుంది. దీన్ని మీటర్లో మారిస్తే six hundred seventy five by ten thousand అవుతుందమ్మా. ఇది స్క్వేర్ మీటర్స్ అమ్మ. సో ఇప్పుడు ఒక స్క్వేర్ మీటర్ కాస్ట్ వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ జీరో అన్నారు. So six hundred seventy five into two point five zero by ten thousand అమ్మ, ఇంటూ త్రీ థౌజండ్. ఎందుకు ఇది ఒక టైల్ అయితే ఈ ఏరియా త్రీ థౌజండ్ టైల్స్ కాబట్టి into three thousand three thousand వేసాం. ఈ three zeros three zeros cancel అయిపోయినాయి. ఇది మొత్తాన్ని సింప్లిఫై చేస్తే five hundred six point two five రూపీస్ వస్తుందమ్మా. So five hundred six point two five rupees అనేది ఆప్షన్ వన్లో ఉంది. So option one is right answer. Next one, ఒక దీర్ఘచతురస్రాకార అట్టముక్క యొక్క పొడవు వెడల్పులు వరుసగా నలభై సెంటీమీటర్లు ఇరవై సెంటీమీటర్లు అయితే వైశాల్యం అడిగారు. దీర్ఘచతురస్ర వైశాల్యం అనే formula A equal to L into B అమ్మ. సో ఇక్కడ ఎల్ అనేది ఫార్టీ, బి వచ్చేసి ట్వంటీ, ఫార్టీ ట్వంటీ సమ ఎయిట్ హండ్రెడ్ వస్తుంది. కానీ ఇక్కడ చదరపు మీటర్లు అని అడిగారు. ఎయిట్ హండ్రెడ్ వచ్చేసి చదరపు సెంటీమీటర్లు. చదరపు మీటర్లో మార్చాలంటే ఏం చేస్తాం, బై టెన్ థౌజండ్ వేయాలి. సో బై టెన్ థౌజండ్ వేస్తే ఈ two zeros two zeros cancel అవుతాయి. అప్పుడు చదరపు మీటర్లోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ ఎయిట్ బై హండ్రెడ్ కాబట్టి జీరో పాయింట్ జీరో ఎయిట్ చదరపు మీటర్లు అవుతుంది. సో ఆప్షన్ ఫోర్ అనేది కరెక్ట్ అవుతుంది. పద్దెనిమిది సెంటీమీటర్ల పొడవు పన్నెండు సెంటీమీటర్ల వెడల్పు గల కాగితాన్ని ఐదు సెంటీమీటర్ల భుజం గల చతురస్రాకార ముక్కలుగా కత్తిరించగా ఏర్పడిన చతురస్రాకార కాగిత ముక్కల సంఖ్య అని అడిగారు. ఇక్కడ పొడవు వచ్చేసి పద్దెనిమిది సెంటీమీటర్లు ఉంది, వెడల్పు వచ్చేసి పన్నెండు సెంటీమీటర్లు ఉంది. వీటిని ఐదు సెంటీమీటర్ల భుజంగా గల ముక్కలుగా కత్తిరించాలన్నారు. కాబట్టి పద్దెనిమిది ఇంటూ పన్నెండు బై ఐదు ఇంటూ ఐదు వేస్తాం. సో ఇంతవరకు చేస్తే త్రీ పాయింట్ సంథింగ్ వస్తుందమ్మా పొడవు వెంబడి, కాబట్టి త్రీ తీసుకోవాలి. వెడల్పు వెంబడి టూ పాయింట్ సంథింగ్ వస్తుంది అంటే టూ తీసుకోవాలి. సో త్రీ ఇంటూ టూ అంటే సిక్స్ వస్తాయమ్మా. సో సిక్స్ అనేది ఇక్కడ ఆప్షన్ త్రీలో ఉంది. సో ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, పద్నాలుగు సెంటీమీటర్ల పొడవు పది సెంటీమీటర్ల వెడల్పు గల దీర్ఘచతురస్రాకార కాగితం నుండి నాలుగు సెంటీమీటర్ల పొడవు మూడు సెంటీమీటర్ల వెడల్పు గల దీర్ఘచతురస్రాకార కాగిత ముక్కలను కత్తిరించగా ఏర్పడిన దీర్ఘచతురస్రాకార కాగిత ముక్కల సంఖ్య ఎంత అని చెప్పి అడిగారు. ఇలా ఇచ్చినప్పుడు ఏం చేస్తామంటే పొడవుకి పొడవును ఆపాదిస్తాం, పద్నాలుగు బై నాలుగు ఇంటూ అలాగే వెడల్పు పదికి వెడల్పును ఆపాదిస్తాం మూడు. సో పద్నాలుగు బై నాలుగు అంటే త్రీ పాయింట్ సంథింగ్ అంటే త్రీ తీసుకోవాలి. అలాగే టెన్ బై త్రీ అంటే త్రీ పాయింట్ సంథింగ్ త్రీ తీసుకోవాలి. త్రీ త్రీస్ వచ్చేసి నైన్ అమ్మ. కాబట్టి దీర్ఘచతురస్రాకార కాగిత ముక్కల సంఖ్య తొమ్మిది అవుతుంది. So option two is right answer. దీర్ఘచతురస్రాకార పొలం యొక్క పొడవు వెడల్పుల నిష్పత్తి త్రీ is to two. దాని పొడవు మూడు వందల అరవై మీటర్లు అయితే పొలం విస్తీర్ణం అన్నారు. ఇక్కడ పొడవు వచ్చేసి త్రీ ఎక్స్ అవుతుంది, వెడల్పు వచ్చేసి టూ ఎక్స్ అవుతుందమ్మా. ఇక్కడ పొడవు త్రీ ఎక్స్ అనేది మూడు వందల అరవై మీటర్లు ఇచ్చారు. సో దాని నుంచి ఎక్స్ వచ్చేసి వన్ ట్వంటీ, ఎక్స్ అనేది వన్ ట్వంటీ వస్తుంది. ఇక వెడల్పు కనుక్కుందాం. B equal to two into one twenty, two into one twenty అంటే టూ ఫార్టీ సే మీటర్స్ వస్తుందమ్మా. ఇక్కడ మీటర్లో ఉంది.
సో బి అనేది టూ ఫార్టీ మీటర్స్ వస్తుంది. ఏరియా వచ్చేసి చూడండి పొడవు ఇంటూ వెడల్పు. సో పొడవు వచ్చేసి త్రీ సిక్స్టీ, వెడల్పు వచ్చేసి టూ ఫార్టీ. సో వీటిని మల్టిప్లై చేస్తే eighty six thousand four hundred square meters వస్తుంది. కానీ ఇక్కడ అన్ని హెక్టార్లో ఉన్నాయమ్మా. ఒక హెక్టార్ వచ్చేసి పదివేల చదరపు మీటర్లు, ఒక హెక్టార్ వచ్చేసి పదివేలు కాబట్టి eighty six thousand four hundred by పదివేలు వేస్తాం. అప్పుడు ఎంత వస్తుందంటే zero point eight six four హెక్టార్లు వస్తుందమ్మా. So zero point eight six four hectares అనేది ఆప్షన్ త్రీలో ఉంది. So option three is right answer. Next one, దీర్ఘచతురస్రాకార పుస్తకం పొడవు ముప్పై రెండు సెంటీమీటర్లు, వెడల్పు ఇరవై సెంటీమీటర్లు అయితే ఆ పుస్తకంలో ఏదైనా ఒక పుట పేజీ వైశాల్యం అడిగారు. సో ఇక్కడ పొడవు ఎల్ వచ్చేసి ముప్పై రెండు సెంటీమీటర్లు, వెడల్పు బి వచ్చేసి ఇరవై సెంటీమీటర్లు. సో పేజీ వైశాల్యం అంటే A equal to L into B. So ముప్పై రెండు ఇంటూ ఇరవై, so six forty six forty square centimetres వస్తుంది. So six forty square centimetres అనేది ఆప్షన్ త్రీలో ఉంది. So option three is right answer. Next one, ఒక దీర్ఘచతురస్రాకార పొలం పొడవు నూట యాభై మీటర్లు, వెడల్పు బి హండ్రెడ్ మీటర్స్ అన్నమాట. అయితే దాని వైశాల్యం అడిగారమ్మా. So A equal to L into B. So one fifty into hundred అమ్మా. సో ఫిఫ్టీన్ థౌజండ్ వస్తుంది. ఫిఫ్టీన్ థౌజండ్ వచ్చేసి చదరపు మీటర్లు. కానీ ఒక హెక్టార్కి పదివేల చదరపు మీటర్లమ్మ కాబట్టి జీరో పాయింట్ వన్ ఫైవ్ హెక్టార్లు వస్తుంది. జీరో పాయింట్ వన్ ఫైవ్ హెక్టార్లు అనేది ఆప్షన్ త్రీలో ఉంది. సో ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, ఒక గది పొడవు ఐదు మీటర్లు, వెడల్పు మూడు మీటర్లు. ఆ గది నేలను పదిహేను సెంటీమీటర్ల పొడవు, పది సెంటీమీటర్ల వెడల్పు గల రాళ్లతో పరచడానికి కావలసిన రాళ్ల సంఖ్య అని చెప్పి అడిగారు. సో ఇక్కడ గది కొలతలేమో మీటర్లో ఉన్నాయి, రాళ్ల కొలతలేమో సెంటీమీటర్లో ఉన్నాయి. కాబట్టి గది వైశాల్యము కనుక్కుందాం. First A equal to L into B అమ్మ. సో ఇక్కడ ఎల్ వచ్చేసి ఫైవ్ మీటర్స్ అంటే ఫైవ్ హండ్రెడ్ సెంటీమీటర్స్, బి వచ్చేసి త్రీ మీటర్స్ అంటే త్రీ హండ్రెడ్ సెంటీమీటర్స్ అమ్మ. సో ఫైవ్ త్రీస్ వచ్చేసి fifteen, so one lakh fifty thousand square centimetres వస్తుంది. అలాగే రాయి కొలతలు చూస్తే రాయి కొలతలు వచ్చేసి పదిహేను సెంటీమీటర్లు పది సెంటీమీటర్లు ఉన్నాయి. సో రాయి వైశాల్యం కనుక్కుందాం. రాయి వైశాల్యం వచ్చేసి పదిహేను ఇంటూ పది, so one fifty square centimetres అవుతుంది. సో ఎన్ని రాళ్ళు అవసరం అవుతాయి అంటే గది వైశాల్యము బై ఒక రాయి వైశాల్యం వేద్దాం. So one lakh fifty thousand by one fifty అమ్మ. సో జీరో జీరో క్యాన్సిల్ అవుతుంది. Fifteen ones fifteen thousands. So one thousand tiles అనేవి అవసరం అవుతాయి. కాబట్టి రాళ్ల సంఖ్య వెయ్యమ్మ. So option four is right answer.
నెక్స్ట్ వన్, ఒక చదరపు సెంటీమీటర్ ఎన్ని చదరపు మీటర్లకు సమానం అన్నాడు. చూడండి, ఒక చదరపు మీటర్ని ఎలా రాస్తామంటే ఒక మీటరు ఇంటూ మీటర్గా రాస్తాం. ఒక మీటర్కి వచ్చేసి హండ్రెడ్ సెంటీమీటర్స్ అమ్మ, ఈ మీటర్కి కూడా hundred centimetres. So ten thousand square centimetres అవుతుంది. సో వన్ స్క్వేర్ సెంటీమీటర్ వచ్చేసి one by ten thousand square metre అవుతుంది. ఇక్కడ ఒక స్క్వేర్ సెంటీమీటర్ అడిగారు కాబట్టి one by ten thousand square metres అమ్మ. So option four is right answer. Next one, ఎనిమిది సెంటీమీటర్ల పొడవు ఆరు సెంటీమీటర్ల వెడల్పు గల దీర్ఘచతురస్రాకార కాగితం నుండి పొందగల అతిపెద్ద చతురస్ర వైశాల్యం అన్నాడు. ఇక్కడ వెడల్పు అనేది తక్కువగా ఉంది కాబట్టి వెడల్పు కొలత అనేది తీసుకోవాలి. కాబట్టి అదే పెద్ద చతురస్ర భుజం కొలత అవుతుంది. కాబట్టి ఆరు ఇంటూ ఆరు చతురస్ర వైశాల్యం అంటే ఆరు ఇంటూ ఆరు ముప్పై ఆరు చదరపు సెంటీమీటర్లు వస్తుందమ్మా. సో ముప్పై ఆరు చదరపు సెంటీమీటర్లు అనేది ఆప్షన్ ఫోర్లో ఉంది. So option four is right answer. Next one, క్రింది వాక్యాలని పరిశీలించండి అన్నాడు. సమాన చుట్టుకొలతలు గల దీర్ఘచతురస్రాల వైశాల్యాలు సమానము, అలాగే సమాన వైశాల్యం గల దీర్ఘచతురస్రాల చుట్టుకొలతలు సమానం అని చెప్పించి పై వాక్యాల ఆధారంగా కింది వానిలో సరైన సమాధానాన్ని గుర్తించండి అన్నాడు. సరే, ఏ చూద్దాం. సమాన చుట్టుకొలతలు ఉన్నాయట. సమాన చుట్టుకొలతలు అంటే ఇది ఇరవై ఎనిమిది, ఇంకో దా ఇంకో దీర్ఘచతురస్రం కూడా ఇరవై ఎనిమిది అని చెప్పి తీసుకుందాం. అయితే టెన్ ఫోర్ తీసుకున్నాం. Okay, fourteen into two twenty eight. అలాగే ఇంకోటి వచ్చేసి ఎయిట్ సిక్స్ తీసుకున్నాం, fourteen into two twenty eight. So సమాన చుట్టుకొలతలు ఉన్నాయి ఈ రెండు పటాలకి. దీని వైశాల్యం ఏమో టెన్ ఇంటూ ఫోర్ ఫార్టీ, అలాగే దీని వైశాల్యం eight into six forty eight. రెండు డిఫరెంట్గా ఉన్నాయి కదా, కాబట్టి ఇది ఫాల్స్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి రెండోది చూద్దాం. సమాన వైశాల్యాలు గల దీర్ఘచతురస్రాల చుట్టుకొలతలు సమానం అని చెప్పించాడు. సో ఇప్పుడు నేను రెండు దీర్ఘచతురస్రాలు తీసుకుంటాను. ఇది వచ్చేసి ఎయిట్ ఫైవ్, ఇది వచ్చేసి టెన్ ఫోర్. ఎయిట్ ఫైవ్స్ ఎంతమ్మా ఫార్టీ, అలాగే టెన్ ఫోర్స్ ఎంత ఫార్టీ. ఇక్కడ వైశాల్యాలు సమానం. చుట్టుకొలతలు చూద్దాం. Two into eight plus five, two into thirteen twenty six ఇది. తర్వాత two into ten plus four, two into fourteen twenty eight. ఈ రెండు డిఫరెంట్గా ఉన్నాయి కదమ్మా. సో వైశాల్యాలు సమానమైనంత మాత్రం చుట్టుకొలతలు కూడా సమానంగా ఉండాల్సిన అవసరం లేదు. ఇది కూడా ఫాల్స్, రెండు ఫాల్స్. ఏ కామా బి రెండు అసత్యాలు. So option four is right answer. క్రింది వానిలో పొడవు కామా వెడల్పులు పూర్ణాంకాలుగా గల దీర్ఘచతురస్రం యొక్క చుట్టుకొలత అన్నాడమ్మా. అలా ఉండాలంటే సరి సంఖ్య అయి ఉండాలి చుట్టుకొలత. సో ఇక్కడ ఆప్షన్లో సరి సంఖ్య ఉన్నది ఇది ఒక్కటే, నలభై రెండు సెంటీమీటర్లు. సో ఆప్షన్ టూ అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, ఇరవై నాలుగు మీటర్ల పొడవు గల తీగతో పొడవు వెడల్పులు పూర్ణాంకాలుగా ఉండే విధంగా తయారు చేయగల దీర్ఘచతురస్రాల సంఖ్య అని చెప్పి ఇచ్చారు. చూడండి, ఇక్కడ ఇరవై నాలుగు మీటర్ల పొడవు ఉంది తీగ.
ఇందులో నేను ఏం చేస్తున్నా అంటే దీర్ఘచతురస్రం తయారు చేయాలి కాబట్టి పొడవు రెండు, వెడల్పు ఒక మీటర్ తీసుకున్నాను. ఇవి రెండు పూర్ణాంకాలే కదా, రెండు ఒకటి అనేవి. కాబట్టి రెండు ప్లస్ ఒకటి అంటే ఇప్పుడు దీర్ఘచతురస్రం తయారు చేయాలి కాబట్టి two into two plus one అంటే టూ ఇంటూ త్రీ అంటే సిక్స్ మీటర్స్ ఒకదానికే సరిపోతుంది. ఇక్కడ మొత్తం ఎంత ఉంది? ఇరవై నాలుగు మీటర్లు ఉంది. కాబట్టి ఇరవై నాలుగు బై ఒక్క దీర్ఘచతురస్రానికి ఆరు మీటర్లు కాబట్టి ఇరవై నాలుగు బై ఆరు అంటే ఎంత వస్తుందమ్మా? నాలుగు దీర్ఘచతురస్రాలు తయారవుతాయి. అంతకంటే ఎక్కువ పాసిబిలిటీ లేదు, రెండు పూర్ణాంకాలు వచ్చేటట్టు. కాబట్టి నాలుగు అనేది ఇక్కడ అసలు ఆప్షన్స్లోనే లేదు, గుర్తుపెట్టుకోండి. ఇరవై నాలుగు మీటర్లతో అంటే పూర్ణాంకాలు వచ్చేటట్టుగా టూ కామా వన్ తీసుకోవచ్చు, ఇంతకంటే తక్కువ అనేది పాసిబిలిటీ లేదు. రెండు సేమ్ తీసుకుంటే మళ్ళీ అది చతురస్రం అయ్యి దీర్ఘచతురస్రం కాదు కదా. కాబట్టి ఈ విధంగా చూస్తే నాలుగు దీర్ఘచతురస్రాలు ఉంటాయి. నెక్స్ట్ వన్, ఒక చతురస్ర భుజము రెండు వేల ఇరవై మూడు సెంటీమీటర్లు అయితే ఆ చతురస్ర వైశాల్యం దాని కర్ణం ఆధారంగా గీయబడిన చతురస్ర వైశాల్యాల నిష్పత్తి అన్నాడు. ఇక్కడ భుజం కొలత ఎంతున్నా సరే చతురస్ర వైశాల్యం అంటే ఏ స్క్వేరు, అలాగే కర్ణము చతురస్ర కర్ణము వచ్చేసి ఏ రూట్ టూ. అప్పుడు ఏ రూట్ టూ అనే దాన్ని ఆధారంగా చేసుకోమన్నాడు కాబట్టి a root two square. So a square is to a square into two అవుతుంది. So a square once a square once, so one is to two వస్తుందమ్మా. So option one is right answer. Next one, ఒక చతురస్ర భుజం ఆధారంగా ఒక సంబాహు త్రిభుజము మరియు దాని కర్ణం ఆధారంగా మరొక సంబాహు త్రిభుజం గీయబడిన ఆ రెండు త్రిభుజాల వైశాల్యాల నిష్పత్తి అని చెప్పి అడిగారు. ఇక్కడ చతురస్ర భుజాన్ని ఆధారంగా చేసుకోమన్నారు. చతురస్ర భుజం కొలత ఏ అని చెప్పి తీసుకుంటే ఒక సంబాహు త్రిభుజము దాని కర్ణం ఆధారంగా మరొక సంబాహు త్రిభుజం, అంటే చతురస్ర భుజం ఆధారంగానేమో సంబాహు త్రిభుజము, కర్ణం ఆధారంగా మరొక సంబాహు త్రిభుజం గీసి ఆ రెండింటి వైశాల్య నిష్పత్తి అన్నారు. కాబట్టి ఇక్కడ భుజం ఆధారంగా తీసుకుంటే root three by four a square అవుతుంది. అలాగే ఇంకోటి ఏంటి, కర్ణం ఆధారంగా చతురస్ర కర్ణం ఏంటి, ఏ రూట్ టూ కదా. So root three by four into a root two whole square. చూడమ్మా, ఈ root three by four root three by four cancel అవుతుంది. ఏ స్క్వేర్ is to ఇదేమైద్ది, a square into root two square అంటే two. So a square a square cancel అయితే వన్ is to two వస్తుందమ్మా. సో ఆప్షన్ టూ అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, ఇరవై ఐదు మీటర్ల పొడవు గల నిచ్చెన ఒక గోడకు నెట్ట నిలువుగా ఆనించి ఉంది. ఇది ఇరవై ఐదు మీటర్ల పొడవు గల నిచ్చెనమ్మ. అయితే ఆ నిచ్చెన పైకొన ఒక మీటర్ కిందకు జారిందంటే ఇలా, ఇది ఒక మీటరు, అప్పుడు ఇది ఇరవై నాలుగు ఉంటుంది. మొత్తం ఇరవై ఐదు మీటర్లు కాబట్టి ఇది ఇరవై ఐదు మీటర్ల పొడవు గల నిచ్చెన ఫస్ట్ ఇలా స్ట్రైట్గా ఉంది, తర్వాత ఒక మీటర్ కిందకు జారింది అంటే అప్పుడు కింద ఇరవై నాలుగు మీటర్లు ఉంటుంది. ఇది నిచ్చెన పొడవు ఇరవై ఐదు మీటర్లు. అయితే ఒక మీటర్ కిందకు జారాలంటే అడుగు భాగం నుంచి ఎంత దూరంలో ఉండాలి అని క్వశ్చన్ చేశాడు. అంటే ఇది కనుక్కోవాలి. ఇది పర్పెండిక్యులర్గా ఉంటుంది. ఇది ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ కాబట్టి మనం పైథాగరస్ థీరం అప్లై చేయొచ్చమ్మా. Twenty five square Minus twenty four square అనేది ఈ దూరాన్ని తెలియజేస్తుంది, దూరం వర్గాన్ని తెలియజేస్తుంది. సో ట్వంటీ ఫైవ్ స్క్వేర్ అంటే ఎంత? Six twenty five. Twenty four square అంటే five seventy six. So D square వచ్చేసి ఫార్టీ నైన్ వస్తుంది, అంటే డి వచ్చేసి సెవెన్ వస్తుంది. అంటే ఈ దూరం ఎంతమ్మా? Seven metres. So seven అనేది ఇక్కడ ఆప్షన్ త్రీలో ఉంది. సో ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఒక దీర్ఘచతురస్రము మరియు సంబాహు త్రిభుజము ఒకే చుట్టుకొలతను కలిగి ఉన్నాయి. దీర్ఘచతురస్రము సంబాహు త్రిభుజం ఒకే చుట్టుకొలతను కలిగి ఉన్నాయంట. దీర్ఘచతురస్రం పొడవు సంబాహు త్రిభుజ భుజానికి సమానమైతే వాటి వైశాల్యాల నిష్పత్తి ఎంత అన్నారు. ఇక్కడ two into L plus B అనేది త్రీ ఏకి ఈక్వల్. ఓకేనా? ఈ ఎల్ అనేది దేనికి ఈక్వల్ అన్నారు? ఇక్కడ ఇచ్చిన కండిషన్ అదే, దీర్ఘచతురస్రము సంబాహు త్రిభుజాలు ఒకే చుట్టుకొలతను కలిగి ఉన్నాయి. ఈ దీర్ఘచతురస్ర చుట్టుకొలత సూత్రము, ఇదేమో సంబాహు త్రిభుజ చుట్టుకొలతకు సూత్రం. ఇంకొక కండిషన్ చెప్పాడు, ఏమన్నాడు? దీర్ఘచతురస్రం పొడవు సంబాహు త్రిభుజ భుజానికి సమానం అంట. అంటే ఎల్ ప్లేస్లో ఏం తీసుకోమన్నాడు? ఏ తీసుకోమన్నాడు. సో అప్పుడు బ్రెత్ కనుక్కోవచ్చు మనం. Two A plus two B equal to three A. So two B equal to three A minus two A, two B equal to A. So అప్పుడు బ్రెత్ వచ్చేసి ఏ బై టూ వస్తుంది. అంటే భుజంలో సంబాహు త్రిభుజ భుజంలో హాఫ్ ఉంటుందన్నమాట. ఇప్పుడు దీర్ఘచతురస్ర వైశాల్యం కనుక్కుందాం. దీర్ఘచతురస్ర వైశాల్యానికి formula L into B. So length అనేది ఏకి ఈక్వల్ అన్నాము, బ్రెత్ వచ్చేసి ఏ బై టూ. సో ఏమైంది అప్పుడు? A into A A square by two అవుతుంది. నెక్స్ట్ సంబాహు త్రిభుజ వైశాల్యం చూద్దాం. సంబాహు త్రిభుజ వైశాల్యం ఫార్ములా ఏంటి? Root three by four A square. ఇప్పుడు అడిగింది ఏంటి? దీర్ఘచతురస్రానికి సంబాహు త్రిభుజ వైశాల్యానికి నిష్పత్తి అడిగారు. కాబట్టి first A square by two is to root three by four A square. ఈ A square A square cancel అవుతుంది, టూ వన్స్ టూ టూస్. ఈ టూ ఇటు వస్తే two is to root three అవుతుంది. Two is to root three అనేది ఆప్షన్ త్రీలో ఉందమ్మా. సో ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, దీర్ఘచతురస్ర పొడవుని మూడు రెట్లు వెడల్పును రెండు రెట్లు చేస్తే దాని వైశాల్యంలో పెరుగుదల శాతం అన్నారు. ఇక్కడ మామూలుగా దీర్ఘచతురస్ర వైశాల్యం అనే ఫార్ములా ఏంటి? L into B. ఎల్ని ఏం చేశారమ్మా? మూడు రెట్లు చేశారు, అంటే త్రీ ఎల్ అయింది. అలాగే వెడల్పుని ఏం చేశారు? రెండు రెట్లు చేశారు, అంటే టూ బి అయింది. త్రీ ఇంటూ టూ ఏమైంది? Six LB. యాక్చువల్గా ఎంత ఉండాలి? ఎల్బి ఉండాలి. ఇప్పుడు సిక్స్ ఎల్బి అయింది. అంటే ఎంత పెరిగిందంటే పెరుగుదల చూద్దాం. సిక్స్ ఎల్బి మైనస్ ఎల్బి ఏమైందమ్మా? ఫైవ్ ఎల్బి అయింది. అంటే ఫైవ్ టైమ్స్ పెరిగింది. ఫైవ్ టైమ్స్ పెరిగింది కాబట్టి five into hundred, five hundred percent పెరుగుదల వచ్చిందని చెప్తాం. సో ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ అనేది ఇక్కడ ఆప్షన్ టూలో ఉంది. So option two is right answer.
నెక్స్ట్ వన్, చతురస్ర ప్రతి భుజాన్ని నాలుగు రెట్లు పెంచినా దాని వైశాల్యం ఎన్ని రెట్లు పెరుగుతుంది అన్నాడు. చతురస్ర వైశాల్యానికి సూత్రం ఏంటంటే భుజము ఇంటూ భుజం. ఈ భుజాన్ని నాలుగు రెట్లు చేశారు, నాలుగు ఇంటూ భుజం. ఈ భుజాన్ని నాలుగు రెట్లు చేశారు, నాలుగు ఇంటూ భుజం. ఫోర్ ఫోర్స్ ఎంతమ్మా? సిక్స్టీన్. సిక్స్టీన్ ఇంటూ భుజము స్క్వేర్ అంటే భుజము స్క్వేరే కదా చతురస్ర వైశాల్యాన్ని ఫార్ములా. సో ఇక్కడ ఎన్ని రెట్లు పెరిగింది? పదహారు రెట్లు పెరిగింది. సో ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, దీర్ఘచతురస్ర పొడవుని నాలుగు రెట్లు చేశారంట, అంటే L equal to four L. అలాగే వెడల్పుని నాలుగో వంతు చేశారంటే B equal to B by four. అప్పుడు ఏరియా ఏమైంది అన్నాడు. ఎల్బి కాబట్టి ఎల్ అంటే ఫోర్ ఎల్, బి అంటే B by four. Four four cancel అయితే ఎల్బి వస్తుంది. అంటే ఎటువంటి మార్పు లేదు. యాక్చువల్గా ఫార్ములా ఎల్బీనే కదా, ఇప్పుడు మనకు వచ్చింది కూడా ఎల్బీనే కదా, అంటే వైశాల్యంలో మార్పు లేదు, అంటే వైశాల్యం మారదు. సో ఆప్షన్ ఫోర్ అనేది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ వన్, వృత్త వ్యాసార్థం ముప్పై ఐదు సెంటీమీటర్లైన పరిధి మరియు వైశాల్యాలు వరుసగా అన్నాడు. ఇక్కడ మనకి ఇచ్చింది వృత్త వ్యాసార్థం, అది ఎంత ఇచ్చారంటే థర్టీ ఫైవ్ సెంటీమీటర్స్ ఇచ్చారు. వృత్త పరిధి కనుక్కోమన్నారు, దాని ఫార్ములా ఏంటి? Two pi r. Two into pi అనేది ట్వంటీ టూ బై సెవెన్ తీసుకోమన్నారు, ఆర్ అనేది thirty five, seven ones seven fives. So two twenty twos వచ్చేసి forty four, forty four fives అమ్మ, five fours twenty, five fours twenty plus two twenty two, two hundred twenty వస్తుంది. ఏంటిది? వృత్త పరిధి. వృత్త పరిధి అనేది two hundred twenty centimetres. Next వృత్త వైశాల్యం కనుక్కుందాం. A equal to pi r square. Pi అంటే twenty two by seven, r value thirty five. So thirty five into thirty five square ఉంది కాబట్టి సెవెన్ ఫైవ్స్ అమ్మ, twenty two fives one ten, one ten into thirty five, thirty five తోటి వన్ టెన్ని మల్టిప్లై చేస్తే three thousand eight hundred fifty వస్తుంది. So three thousand eight hundred fifty square centimetres అమ్మ. So two twenty centimetres, three thousand eight hundred fifty square centimetres. ఇది ఆప్షన్ వన్లో ఉంది. So option one is right answer. Next one, వృత్తం చుట్టుకొలత రెండు వందల అరవై నాలుగు సెంటీమీటర్లు అయితే దాని వైశాల్యం అడిగారమ్మా. అంటే టూ పై are వచ్చేసి టూ హండ్రెడ్ సిక్స్టీ ఫోర్ ఇచ్చారు. So two into twenty two by seven into r equal to two sixty four. So two ones two threes two twos అమ్మ. So eleven twos eleven twelves, two ones two sixes. So r equal to six into seven forty two వస్తుందమ్మా. ఆర్ అనేది ఫార్టీ టూ సెంటీమీటర్స్ వస్తుంది. కానీ ఇక్కడ వృత్త వైశాల్యం అడిగారు. వృత్త వైశాల్యాన్ని formula pi r square. So pi అంటే twenty two by seven, r value forty two. So forty two into forty two, seven ones seven sixes అమ్మా. So twenty two into six into forty two. దీన్ని క్యాలిక్యులేషన్ చేస్తే five thousand five hundred forty four వస్తుంది. Five thousand five hundred forty four square centimetres అనేది ఆప్షన్ టూలో ఉంది. So option two is right answer. Next one, ముప్పై ఐదు సెంటీమీటర్ల వ్యాసార్థం గల ఒక చక్రము ఆరు వందల అరవై సెంటీమీటర్ల దూరం ప్రయాణించవలనన్న చక్రము తిరగవలసిన చుట్ల సంఖ్య అన్నారు. ఇక్కడ ఆర్ అనేది ముప్పై ఐదు సెంటీమీటర్లు ఇచ్చారు వ్యాసార్థం కాబట్టి. అలాగే చక్రము ఆరు వందల అరవై సెంటీమీటర్ల దూరం ప్రయాణించాలి అంటే ఎన్ని చుట్లు తిరగాలన్నారు. ఒక చుట్టు తిరిగితే టూ పై are అమ్మ. ఇక్కడ ఎన్ చుట్లు తిరుగుతుంది కాబట్టి N into two pi r ఎంత ఇది సిక్స్ సిక్స్టీ అని చెప్పి ఇచ్చారు. So N into two into pi value twenty two by seven, r వచ్చేసి thirty five equal to six sixty. So seven ones seven fives eleven twos eleven sixties. So ఇక N into five twos ten, ten twos twenty, N N into twenty equal to sixty, twenty ones twenty threes. So N equal to three వస్తుంది. సో త్రీ అంటే త్రీ టైమ్స్ తిరగాలి. So option four is right answer. Next one, ఒక రోడ్డు రోలరు రెండు వేల రెండు వందల మీటర్ల దూరాన్ని చదును చేయుటకు రెండు వందల చుట్లు తిరుగును. ఆ రోడ్డు రోలర్ వ్యాసార్థం అని చెప్పి అడిగారు. ఇక్కడ రోడ్ రోలర్ వ్యాసార్థం కనుక్కోవాలి మనం. చూడండి, ఇందాక మనం రాసిన formula N into two pi r equal to ఇక్కడ ఎంత దూరం అమ్మ మొత్తం రెండు వేల రెండు వందల మీటర్లు. So N into two into pi అంటే ట్వంటీ టూ బై సెవెన్. ఇక్కడ ఆర్ అనేది తెలియదు, ఎన్ తెలుసు రెండు వందలని. ఇప్పుడు మనం ఏం కనుక్కోవాలి, ఆర్ కనుక్కోవాలి. ఈ టూ జీరోస్ ఈ టూ జీరోస్ క్యాన్సిల్ అయిపోతాయి, ఈ twenty two twenty two cancel అయిపోతుంది. ఇక r equal to seven by ఈ టూ ఇంటూ టూ ఫోర్ అమ్మ, సెవెన్ బై ఫోర్ వస్తుంది. ఈ సెవెన్ బై ఫోర్ అనేది మీటర్స్ అమ్మ, ఎందుకంటే ఇక్కడ రెండు వేల రెండు వందలు అనేది మీటర్లు కాబట్టి. కానీ ఇక్కడ ఆన్సర్లో చూస్తే సెవెన్ బై ఫోర్ మీటర్స్ అనేది లేదు, సెంటీమీటర్స్లో ఏమైనా వస్తే చెక్ చేద్దాం. Seven by four into hundred, four twenty fives, twenty five sevens వచ్చేసి వన్ సెవెంటీ ఫైవ్ అమ్మ. So one seventy five centimetres వస్తుంది. So option three is right answer. Okay, thank you friends. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching.